అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? ఈ ధ్యానానికి సంబంధించిన వీడియోలని పెట్టుకొని మీకు ఎంత టైం ఉంటే అంత టైము, పదిహేను నిమిషాల, ముప్పై నిమిషాల, నలభై నిమిషాల, లేకపోతే గంట, గంటన్నర, రెండు గంటల, మూడు గంటల, ఇట్లా మీకు ఎంత టైము మీరు కూర్చోగలరు అనుకుంటే, మీకు ఎంత అవకాశం ఉంది అనుకుంటే అంత టైం ఉన్న వీడియోని మన ఛానల్లో ఉన్నాయి కాబట్టి వాటిని పెట్టుకొని కూర్చొని చేస్తూ ఉంటే పదిహేను నిమిషాల నుంచి మూడు గంటలకి చేరటానికి తక్కువ టైంలోనే ఒక రెండు మూడు నెలల్లోనే ఆ మూడు గంటల స్టేజ్కి చేరతారు. ఓకే, విషయంలోకి వెళ్దాం. మరి ఈ రోజు dhyanam చేయండి, రోజు dhyanam చేయండి అనుకుంటూ ఉన్నా అంటూ ఉన్నాం కదా. ఈ పూట dhyanam పూర్తయిందా, రెండోసారి dhyanam కూడా పూర్తి ఏర్పాటు చేసుకున్నారా అని ప్రత్యేకించి అడుగుతూ ఉన్నాం కదా. ఏం జరుగుతుంది ఈ dhyanam ద్వారా, మనకొచ్చే ఉపయోగం ఏంటి? దీన్ని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా అంటే సంబంధ బాంధవ్యాల పరంగా ఇట్లా ఒక్కొక్క కోణంలో ఫలితాలు ఉంటాయి. ముందు శారీరకంగా అంటే ఆరోగ్యపరంగా చూద్దాం. ఈరోజు కేవలం ఆరోగ్యపరంగా ఇది ఎట్లా మనకు సహకరిస్తుంది, అసలు దీని ద్వారా ఫలితాలు ఎలా వస్తాయి అనే దాని గురించి ముందు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే మన శరీరంలో ప్రాణశక్తి క్షీణిస్తుందో, ఆ ప్రాణశక్తి ఎక్కడైతే క్షీణించిందో అక్కడ అనారోగ్యం రావడం మొదలవుతుంది. ప్రాణశక్తి ఎందుకు క్షీణిస్తుంది? ఒకటి, కర్మఫలం ఆధారంగా క్షీణిస్తుంది. అన్నీ కర్మఫలంగా వచ్చే అనారోగ్యాలు కాదు. రెండవది, మన అలవాట్లు, అభిరుచులు మూలంగా కూడా క్షీణిస్తుంది. మూడవది, మనం విపరీతంగా చేసే ఆలోచనలు, ఒత్తిడి మూలంగా కూడా క్షీణిస్తుంది. అప్పుడు ఎక్కడైతే ఏ ప్రదేశంలో అయితే ఆ ప్రాణశక్తి క్షీణించిందో అక్కడ అనారోగ్యం అనేది మొదలైపోతుంది. మరి ఇప్పుడు ఈ dhyanam చేస్తే ఏమవుతుంది? ఎప్పుడైతే మనం మన శ్వాసని, సహజమైన శ్వాసని గమనించటం మొదలుపెట్టామో, సహజంగా సరళంగా మన రెండు ముక్కు రంధ్రాల ద్వారా మన లోపలికి వస్తూ బయటికి వెళ్తూ ఉండే ఆ శ్వాసని గమనించటం మొదలుపెట్టామో, అప్పుడు తెలియకుండానే ఆ శ్వాస నిదానం అయిపోతుంది. ఎందుకు? ఎప్పుడైతే ఈ శ్వాసను గమనించటం మొదలుపెట్టామో ఆ ఆలోచనల తీవ్రత, ఒత్తిడి రోజు రోజుకి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆలోచనలు ఒత్తిడి తగ్గిందో ఈ బ్రహ్మరంధ్రం నుంచి కాస్మిక్ ఎనర్జీ అనేది, విశ్వశక్తి అనేది మన లోపలికి రావడం మొదలవుతుంది. ఈ dhyanam ప్రతిరోజు చేసే కొద్దీ చేసే కొద్దీ మన లోపల ప్రశాంతత అనేది రావడం మొదలవుతుంది. ఆ పూర్తి ప్రశాంతత అనేది బిగినైపోతుంది. ఎంత ప్రశాంతత అంటే, ఒక గంట మనం dhyanam చేస్తే నాలుగైదు గంటలు మనం నిద్రపోతే మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో అంత ప్రశాంతంగా ఉండటం బిగినవుతుంది. మరి ఇప్పుడు అంత ప్రశాంతత వచ్చిన తర్వాత మనలో జరిగే మార్పులేంటి? ఎప్పుడైతే ఈ ప్రశాంతత వచ్చిందో ప్రతి గ్రంథి కూడా సక్రమంగా పనిచేయటం మొదలు పెడుతుంది. తనను తాను రిపేర్ చేసుకుంటుంది. మన శరీరంలో గ్రంథులే పరిపాలిస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క గ్రంథి ఉంటుంది. ఆ గ్రంథి ఆ మిగిలిన ఏరియాని, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఆ అవయవాలను మొత్తాన్ని కూడా రెడీ చేస్తూ ఉంటుంది. ఆ గ్రంథులు సక్రమమైన స్థితికి వచ్చేస్తాయి. ఎందుకు వస్తాయి? ఆ ప్రశాంతత మూలంగా తనకు తాను సరి చేసుకోవడానికి మనం అవకాశం కల్పిస్తున్నాం. ఆ విశ్వశక్తి ఒక్కొక్క దాన్ని సరిచేస్తుంది. ఇంకా ఇంకా లోతుల్లోకి వెళ్తే ఈ గ్రంథుల్ని నియంత్రించేది చక్రాలు. ఎప్పుడైతే ఈ విశ్వశక్తి మన శరీరం అంతా నిండిపోతూ ఉంటుందో ఒక్కొక్క చక్రం ఒక్కొక్క చక్రం కూడా రిపేర్ చేసుకొని అది పెద్దది అవ్వకుండా చిన్నది అవ్వకుండా ఎంత స్థాయిలో ఉండాలో అంత స్థాయిలోకి రావడం మొదలవుతుంది. ఈ చక్రాలు గ్రంథులను ప్రభావితం చేస్తాయి. ఈ గ్రంథులు మన శరీరంలో ఉన్న అవయవాలను ప్రభావితం చేస్తాయి. దాంతో మనం పూర్తి ఆరోగ్యవంతంగా తయారవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇంకా దీంట్లో చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇట్లా ఆరోగ్యం బాగుపడాలంటే, ఫలితం రావాలి అంటే ఎంత టైం పడుతుంది అని. ఇది ఎంత టైము అనేది ఉండదు.
మీరు ఎప్పుడైతే శ్వాసను గమనించడం మొదలుపెట్టారో మీ ఆలోచనలు శూన్యమైన, అంటే ఆలోచనల శాతం ఎంత మేర తగ్గింది, మీరు శ్వాసతోనే ఎంతసేపు ఉన్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుందే కానీ ఇన్ని రోజుల్లో ఇన్ని గంటల్లో అని చెప్పని నిర్ణయించటానికి వీలవదు. అందుకనే ఎంత సమయం కాకుండా శ్రద్ధ సబూరి, ఎంత శ్రద్ధగా మీరు సాధన చేస్తూ ఉన్నారో దాని ప్రకారం మన అనారోగ్యాలు కావచ్చు, మిగిలినవన్నీ కూడా సరవుతూ ఉంటాయి. ధ్యానంలో వచ్చే స్థితులు, అనుభూతులు అన్నీ కూడా ఆ శ్రద్ధను బట్టే జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం కాదు. ఈ శ్వాస మీద ధ్యాస ఆ ధ్యాన స్థితికి తీసుకెళ్తుంది. శ్వాస మీద ధ్యాస ధ్యానం కాదు, ధ్యాన మార్గం. ఇది ఆ ధ్యాన స్థితికి తీసుకెళ్తుంది. తిరుపతి బస్సు ఎక్కితే అది తిరుపతి కాదు, అది తిరుపతి తీసుకెళ్తుంది. అక్కడ ఉంటుంది తిరుపతి, తిరుమల. అట్లానే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం కాదు, ఇది ఆ ధ్యాన స్థితికి తీసుకెళ్ళాలి అంటే మనం ఆ శ్వాసతోనే ఉండాలి. ఎప్పుడైతే ఆ శ్వాసతోనే ఉంటామో అప్పుడు ఆ శ్వాస తగ్గుముఖం పడటం మొదలవుతుంది, శ్వాసల సంఖ్య. ఎప్పుడైతే అది ఆ తగ్గుముఖం పట్టిందో ఆలోచనల శాతం కూడా తగ్గుతుంది. ఈ ఆలోచనల శాతం మీద ఆధారపడి మన ఫలితాలు వస్తాయి. ఈ ఆలోచనల శాతం కనుక తగ్గుముఖం పట్టిందంటే ఈ కాస్మిక్ ఎనర్జీ మన శరీరం అంతా నిండిపోవటం మొదలవుతుంది. ఈ అనారోగ్యం ఆ అనారోగ్యం అనేది లేదు. మన శరీరానికి వచ్చే ఏ అనారోగ్యమైనా సరే పూర్తిగా కూడా క్లియర్ అవటానికి అవకాశం ఉంది. కొన్ని వందల మంది మీద ప్రయోగాలు చేసి చూసి ఆ అన్నిటిని గమనించే చెబుతూ ఉన్నాం. దీంట్లో ఆ ఆలోచనల శాతం తగ్గకపోతే మనం ఎన్ని గంటలు కూర్చున్నా కూడా ఉపయోగం లేదు. కొద్ది సమయమే కూర్చున్నా కానీ ఆ ఆలోచనల శాతం బాగా తగ్గి పూర్తిగా శ్వాసతోనే ఉండి ఆ దా ఆ స్థితిని కనుక అనుభవిస్తే తొందరగా ఫలితాలు వస్తాయి. నేను నాలుగు గంటలు కూర్చున్నానా, రెండు గంటలు కూర్చున్నానా, గంట కూర్చున్నా, గంటల లెక్క కాదు ధ్యానం అనేది. మీరు ఆ ఆ శ్వాసతోనే ఉండాలి, ఆ ఆలోచనల శాతం తగ్గాలి. అప్పుడు మన శరీరం అంతా కూడా పూర్తి ఆరోగ్యంగా మారటానికి అవకాశం ఉంది. కర్మవశాత్తు వచ్చినవి కూడా క్లియర్ అయిపోతాయి, ఆలోచనల ఒత్తిడి ద్వారా వచ్చినవి కూడా క్లియర్ అయిపోతాయి. మన అలవాట్లు వీటి ద్వారా వచ్చేవి కూడా వచ్చినవి కూడా క్లియర్ అయిపోతాయి. ప్రతి దా ప్రతిదీ కూడా మన శరీరంలో ఉన్న అనారోగ్యం క్లియర్ అయిపో పూర్తిగా క్లియర్ అయిపోతుంది.
ఎందుకు అంటే మన శరీరం మన శరీరం కణ నిర్మాణం. ఈ కణాలు శాశ్వతంగా అవే అట్లానే ఉండవు. ఈ కణ జీవిత కాలం తక్కువ. ఎప్పుడైతే మీరు ఈ విశ్వశక్తులు రిపేర్ చేయటం మొదలు పెడుతుందో ఆ పాడైపోయిన కణాలు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. మృత కణాలు అంటాం. ఆ కణాలు బయటికి వెళ్ళిపోతాయి, మళ్ళీ కొత్త కణాలు నిర్మాణం జరుగుతాయి. ఎప్పుడైతే ఈ కణాల నిర్మాణం జరిగిందో ఆటోమేటిక్గా ఆ పార్ట్ బాగుపడటం మొదలవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది గంటల లెక్క కాదు. పూర్తిగా ఆ ఆలోచనల శాతం తగ్గాలి, ఆ లోపలికి వచ్చే విశ్వశక్తిని గమనించాలి, అది ఎక్కడికి చేరుతుందో గమనించాలి, మన శరీరంలో జరిగే ప్రతి మార్పుని గమనించాలి. మనం మనతో మనం ఉండాలి. ఎప్పుడైతే మనతో మనం ఉంటామో ఆటోమేటిక్గా అన్ని మార్పులు జరుగుతాయన్నమాట. ఇది తెలుసుకోండి. తెలుసుకుంటే మీ మీ ఆరోగ్యాల్లో కూడా, మీ శరీరంలో కూడా ఎటువంటి మార్పులు వస్తున్నాయో మీకు అర్థమవుతుంది, అవగాహన అవుతుంది. ఎప్పుడైతే అవగాహన అయిందో ఈ dhyanam మీద ఇంకా ఆ శ్రద్ధ పెరుగుతుంది. రేపు ఇంకొక టాపిక్తో కలుద్దాం. ఇప్పుడు ఆరోగ్యాన్ని ఎట్లా అనుకున్నాం, తర్వాత ఇంకా మిగిలిన విషయాలతోటి ఎట్లా పనిచేస్తుందో మాట్లాడుకుందాం. ధ్యానాన్ని వదలకుండా ప్రతిరోజు క్రమం తప్పకుండా రోజుకు రెండు సార్లుగా ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. అందరం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉందాం. Okay, thank you.